Welcome to TV9. నేను లుంబిని బూజలా. సో మనతో పాటు
ఊసుపోదు ఊరుకోదు ఉండనీదు వెళ్ళనీదు వింత ఖైదు నాకిలా ఏమిటో, సోయలేదు సోలనీదు వీడిపోదు చేరిరాదు చింతపోదు నాకిలా ఏమిటో, నా నుండి నా ప్రాణమే ఇలా జారుతోంది తప్పేన ఈ యాతన.
బట్ తప్పకుండా టైటిల్ అయితే కొట్టేశావు. Thank you so much for singing. So matter అర్థమైపోయింది కదా.
Thank you, thank you,
We have singer Nazeeruddin. Singer మాత్రమే కాదు, ఆహా Telugu Indian Idol singer winner కూడా అనమాట. First of all congratulations.
thank you, thank you so much అక్క.
సో టైర్డ్గా అనిపిస్తున్నావు, బట్ స్టిల్ వాయిస్లో మాత్రం మంచి ఆ స్వీట్నెస్గా అనిపిస్తుంది.
Thank you, thank you.
So how is your feeling?
Yeah, of course చాలా హ్యాపీగా ఉంది. చాలా ప్రౌడ్ మూమెంట్ నాకు ఇది. చాలా ఒక బిగ్గెస్ట్ అచీవ్మెంట్ నా లైఫ్లో ఇది. సో చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, బట్ నజీరుద్దీన్ అంటే జనరలీ చాలా సాంగ్స్ పాడాల్సి వస్తుంది కాంపిటీషన్ అంటే. సో మనం ఇప్పటివరకు ట్రై చేయంది కూడా కొత్తగా ట్రై చేయాల్సి వస్తుంది. సో అలా కొత్తగా ట్రై చేసిన జాన్రా ఏదైనా ఉందా?
కొత్తగా ట్రై చేసిన జానర్ అంటే
ఇప్పటివరకు నేను ట్రై చేయలేదు, బట్ కాంపిటీషన్ కోసం నేను ట్రై చేయాల్సి వచ్చింది అన్న సాంగ్.
అలా ఏం లేదు. యా, అన్నీ ఇప్పుడు నేను ట్రై చేసిన జానర్సే పాడాను.
ఓకే, so ఇప్పటివరకు అన్ని సాంగ్స్ పాడారు కదా, అన్ని సాంగ్స్లో మొన్న రీసెంట్గా చూసిన దాంట్లో కార్తిక్ గారు ఒక మాట అన్నారు, ఇన్ని 3 సీజన్స్లో one of the best voices అని చెప్పి.
Yeah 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 yeah.
So ఆ కాంప్లిమెంట్, అలాంటి కాంప్లిమెంట్స్ కమెంట్స్ చాలా వస్తుంటాయి కదా. సో ఆ కాంప్లిమెంట్ విన్నప్పుడు ఎలా అనిపించింది మీకు?
First of all Karthik sir లాంటి లెజెండ్ నోట్ నుంచి ఆ మాట నా గురించి వచ్చింది అంటే చాలా హ్యాపీగా ఉంది. ఆ మాట చెప్పినప్పుడు కొంచెం సేపు ఏ నేనేనా అని ఒక రకమైన నన్నేనా అన్నట్టు అనిపించింది.
<laughs> నన్నేనా? ఓకే,
బట్ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అట్ the same time చాలా రెస్పాన్సిబిలిటీ నా మీద ఉంది. ఎందుకంటే అంత అంటే ఎంత మంచి కాంప్లిమెంట్స్ ఇస్తే అంత రెస్పాన్సిబిలిటీ పెరిగినట్టు కదా. సో అలా అనిపిస్తుంది.
ట్రూ ట్రూ, చూస్తుంటే అర్థమైపోతుంది. సో ఇలాంటి కాంప్లిమెంట్స్ అనేది ఎవ్రీ టైం ఏ పాట పాడినా దానికి ఒక ఫీడ్బ్యాక్ వస్తుంది, దాని టేక్ అవే మీరు ఎప్పుడు ఉండనే ఉంటుంది కదా.
యా, అవును.
సో ఇన్ని మొత్తం ఈ సీజన్ మొత్తంలో ఒక మంచి టేక్ అవే, అది నేను ఎప్పుడు లైఫ్ లాంగ్ క్యారీ చేయాలి అనుకున్నది ఏదైనా ఉందా మీ మ్యూజికల్ జర్నీలో?
ఒకటి పక్కా ఫాలో అవ్వాల్సింది మ్యూజిక్లో ఉండు, మ్యూజిక్ నేర్చుకో, ప్రొడక్షన్ నేర్చుకో.
<laughs> ఓకే,
నీ వాయిసే నేను చాలా హైట్స్ తీసుకెళ్తుంది. నువ్వు మ్యూజిక్లో ఉంటే చాలు, నువ్వు చాలా హైట్స్కి వెళ్తావు.
వదిలేయకు, నేర్చుకుంటూ ఉండు అన్నారు. సో అది నమ్మి ఖచ్చితంగా నేను ఇంకా మ్యూజిక్ నేర్చుకుంటా, ప్రోగ్రామింగ్ నేర్చుకొని, ఇన్స్ట్రుమెంట్స్ నేర్చుకొని. యాహ్!
ఓకే. సో చాలామంది ఇప్పుడు ప్లాట్ఫామ్స్ అన్నీ పెరిగిపోయాయి, చాలామంది ఇండివిజువల్ ఆల్బమ్స్ అన్నీ చేస్తూ ఉంటారు.
అవును. అవును.
అట్లా ఏమైనా ప్లాన్ ఉందా?
యాహ్! అలానే ఇప్పుడు స్కోప్ అంతా అలా ఇండివిడ్యువల్ ఆల్బమ్స్ చేసుకునే దానికే ఉంది.
True.
సో దానికోసమే ప్రోగ్రామింగ్ అటు నేర్చుకొని కొలాబ్స్ చేసుకుంటూ ఇండివిడ్యువల్ మ్యూజిక్ చేయాలి.
Okay, fine. So మంచి ప్లానింగ్లో ఉన్నావు ఆల్రెడీ. సో విన్ అవుతున్నా అని అనిపించిందా? ఎక్స్పెక్ట్ చేసావా?
సమ్‌వేర్ టాప్ 3 నుంచోపెట్టినప్పుడు నాకెందుకో పాజిటివ్‌గా అనిపించింది. నేనేనేమో అని ఎందుకో అనిపించింది. బట్ ఎక్కడో చోట ఉండిద్ది కదా! ముగ్గురు ఉన్న ముగ్గురులో ఎవరన్నా అవ్వచ్చు, నేనే ఎందుకు అని అలా ఉండేది. బట్ ఎక్కడో అనిపించింది సిక్స్ సెన్స్ అని, ఏదో దాన్ని ఏమంటారు కదా! సిక్స్ సెన్స్ అని అనిపించింది.
<laughs> చెప్పేసింది అప్పుడే.
నేనేనేమో అని ఒక డౌట్ కొట్టింది.
సో ఆల్రెడీ కాంపిటీషన్ అయిపోయింది, విన్ అయిపోయావు, ప్రైజ్ కూడా నీ పక్కనే ఉంది, కప్పు పక్కనే ఉంది. బట్ ఇప్పుడు చెప్పు, జెన్యున్గా చెప్పు, if in case అంటే నేను ఇట్లా అంటున్నాను అనుకోకు, జస్ట్ చెప్తున్నా, if in case గెలవకపోయినా టాప్ 3లో ఉన్నావు కదా, ఒకవేళ థర్డ్ పొజిషన్ వచ్చితే what would be your reaction?
Actually win అవ్వక ముందే, షూట్ జరగకముందే చాలామంది నాకు మెసేజ్ చేశారు. ఓటింగ్ జరిగేటప్పుడే నా ఓట్స్ నీకే, నువ్వే విన్ అవ్వాలని, లేదా యూట్యూబ్‌లో కమెంట్స్ కానీ, ఇన్‌స్టాలో కమెంట్స్ కానీ నజీరుద్దీన్ విన్ అవ్వాలని. సో అవన్నీ చూశాక లైక్ నేను వాళ్ళని ఏమంటారు అభిమానాన్ని గెలిచాను
Okay, ఒక ఫుల్ఫిల్మెంట్ అది అనిపించింది కదా.
అని ఒక సాటిస్ఫాక్షన్, యాహ్! ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంటది ఖచ్చితంగా.
ఓకే, సో నైస్. సో మీరు చెప్పినట్టు ఇందాక నేను ప్రోమో చూసాను, ప్రోమో కింద ఆల్రెడీ అక్కడ వచ్చేసింది, కింద నజీరుద్దీన్ విన్నర్, నజీరుద్దీన్ విన్నర్.
ఓహ్!
వీళ్ళకి ఎవరైనా చెప్పారా అనుకున్నాను నేను.
<laughs>
But anyhow that spirit, thank you so much.
Thank you.
So ఇన్ని జానరాస్ ఆఫ్ సాంగ్స్ పాడావు కదా, so what is your favourite genre అంటే ఏం చెప్తావు?
మెలోడీ. జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా, జోరుగాలిలో జాజి కొమ్మ జారనీయకే కళ, వయారి వాలు కళ్ళలోన వరాల వెండి పూలవాన, స్వరాల ఊయలూగు వేళ, జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా.
So perfect. So music ఒక ఇన్ఫ్లుయెన్స్ కదా మన మీద.
Yeah! Exactly.
Okay, so music influence వల్ల నీలో ఏదైనా చేంజ్ వచ్చిందా అంటే ఫస్ట్ ఈ మొత్తం హోల్ జర్నీలో?
మ్యూజికల్‌గా నా టెక్నికాలిటీస్ పరంగా నేను చాలా ఇంప్రూవ్ అయ్యాను మ్యూజిక్‌లో.
Okay okay
ఈ సీజన్ మొత్తంలో చాలా నేర్చుకున్నా. సీజన్ ముందు నా సింగింగ్‌కి, సీజన్ తర్వాత నా సింగింగ్‌కి చాలా డిఫరెన్స్ ఉంది. నాకు తెలుస్తుంది అది.
okay
ఎలా అంటే లైక్ ఒకటి ప్రాక్టీస్ ఎక్కువ చేశాను ఈ సీజన్‌లో. అండ్ కో కంటెస్టెంట్స్ నుంచి ఎక్కువ నేర్చుకున్నాను. మ్యూజిషియన్స్ ద్వారా ఎక్కువ నేర్చుకున్నాను. జడ్జెస్ వల్ల వాళ్ళు అంటే ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వాళ్ళ అబ్జర్వేషన్ ఎలా ఉండిద్ది, ఒకరు పాడుతున్నారు అంటే వాళ్ళు ఏం చూస్తారు పాటలో, ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తారు అనేది అర్థమైంది.
ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు వాళ్ళ దగ్గర నుండి? Exactly.
సో చాలా నేర్చుకున్నాను నేను.
Okay okay ఓకే. సో వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకున్న వాళ్ళు చెప్తుంటారు కదా సాంగ్ ఎండింగ్లో.
యాహ్! యాహ్!
సో తమన్ గారు అండ్ గీతా మాధురి గారు అండ్ ఆల్సో కార్తిక్ గారు, వీళ్ళ ముగ్గురు దగ్గర నుండి బాగా గుర్తుండిపోయిన ఏదన్నా రీకాల్ చేసుకోగలుగుతావా?
యాహ్! గుర్తుండిపోయేవంటే తమన్ సార్ నుంచి అయితే, తమన్ సార్ నాకు 3 టైమ్స్ స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. సో నాకు తెలిసి అవే బిగ్గెస్ట్ కాంప్లిమెంట్స్. అండ్ గీతక్క నువ్వు నా ఫేవరెట్ సింగర్ అని చెప్తూ ఉంటుంది ప్రతిసారి. సో అది బిగ్గెస్ట్. ఎందుకంటే టాప్ 12లో అంతమంది 12 మెంబర్స్ ఉండగా అందులో నేనే ఫేవరెట్ సింగర్ అంటే కొంచెం బాగా అనిపిస్తూ ఉంటుంది.
ఓకే
అండ్ కార్తిక్ సార్ ఫైనల్స్లో చెప్పినట్టు 3 సీజన్స్లో one of the best voice అన్నారు. అది నా ఆయన నుంచి వచ్చిన the biggest. And దాంతోపాటు కార్తిక్ సార్ ఇంకోటి కూడా చెప్పారు. నేను ఒకడే ఒక్కడు సాంగ్ పాడినప్పుడు సార్ ఏమన్నారంటే, ఈ సాంగ్ పాడడానికి చాలా కష్టం, నేను చాలామందిని చూశాను ఈ సాంగ్ పాడడం, నేను లైవ్లో చాలామందిని చూశాను, బట్ ఆఫ్టర్ బాలు గారు I think this is the best version అన్నారు. సో అది చాలా మంచి కాంప్లిమెంట్ నాకు కార్తిక్ సార్ నుంచి.
ఓకే ఓకే ఓకే. నిజంగా ఆ సాంగ్ అయితే చాలా బాగా పాడు. అంటే అనిపిస్తుందా ఏమన్నా అప్పటికప్పుడు ఏదైనా ఇంప్రూవైజ్ చేస్తూ ఉంటారా, లేదంటే ఒరిజినల్లే పాడడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారా?
నేనైతే ఒరిజినల్ పాడడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను.
ఓకే.
యా,
సో ఆ సాంగ్ చాలా మందికి ఫేవరెట్ మీరు పాడింది సీజన్లో.
thank you.
So ఆ సాంగ్ పాడతారు ఒకసారి?
ఒకడే ఒక్కడు మొనగాడు, ఊరే మెచ్చిన పనివాడు, విధికి తలొంచడు ఏనాడు, తల ఎత్తుకు తిరిగే మొనగాడు, భూమిని చీల్చే ఆయుధమేలా, పువ్వుల కోసం కొడవల్లేలా, మోసం ద్వేషం మరచిన నాడు, ఆనందాలే విరియును చూడు. మట్టి మీద మనిషికి ఆశ, మనిషి మీద మట్టికి ఆశ, మట్టి మీద మనిషికి ఆశ, మనిషి మీద మట్టికి ఆశ, మన్నే చివరికి గెలిచేది అది మరణంతోనే తెలిసేది. కష్టం చేసి కాసు గడిస్తే నీవే దానికి యజమాని, కోట్లు పెరిగి కొవ్వు బలిస్తే డబ్బే నీకు యజమాని. జీవిత సత్యం మరువకురా, జీవితమే ఒక స్వప్నమురా, ఒకడే ఒక్కడు మునగాడు, ఊరే మెచ్చిన పనివాడు, విధికి తలొంచడు ఏనాడు, తల ఎత్తుకు తిరిగే మునగాడు.
Perfect. So will do a session.
Thank you.
మంచి ఆల్రెడీ ఈ సాంగ్ విన్నాక ఒక మంచి వైబ్రేషన్ వస్తుంది. But yeah, will continue.
Yeah.
So మంచి ఒక కోజీ మంచి ఈవినింగ్, ఒక రెయినీ డే ఉంది. ఏ సాంగ్ హమ్ చేస్తూ అలా మీ favourite tea, coffee or any drink, A song hum చేస్తావు?
నిజంగా నేనేనా ఇలా నీ జతలో ఉన్నా, ఇదంతా ప్రేమేనా, ఎన్నో వింతలు చూస్తున్నా, ఎదలో ఎవరో చేరి నన్నేం చేస్తున్నారా, వెనకే వెనకే ఉంటూ నీపై నన్నే తోస్తున్నారా, హరే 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 రామ, మరి ఇలా ఎలా వచ్చేసింది ధీమా, ఎంతో హుషారుగా ఉన్నదేదోలోన హేమా.
ఏమ్మా, ఒక డేట్కి వెళ్తే ఏ సాంగ్ పాడతావు?
గీతాంజలి నా జాబిలి నా శ్వాసతోనే నీకు ఇలా ఇలా ముడేసిన కదే, ఉచ్ఛ్వాసలో నిశ్వాసలో నీ వెంట నేనే, చివరి శ్వాసకి ఇదే ఇదే స్థితే, హత్తుకోవే అల్లుకోవే నీ నన్నే, నేనే నీ కన్ని అవుతానే, మూడో మనిషే నీకు గురుతేరాని సంతోషాన్నిస్తానే అమ్మాయి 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 రే.
అమేజింగ్. ఇప్పుడే డేట్ అన్నాను, మళ్ళీ అప్పుడే హార్ట్ బ్రేక్ అని అనుకోకుండా, if in case.
కొంచెం హార్ట్ బ్రేక్ కన్నా ఇంకొంచెం సీరియస్ థింగ్. ఇమాజిన్ బిర్యానీ తింటున్నావు, బట్ బిర్యానీలో ఇలాచీ వచ్చింది.
మేబీ ఒక్క లైనే.
Okay okay,
అయ్యయ్యయ్యో ఆనందమే. అంతే.
so nice, thank you so much. So ఇంట్లో నార్మల్గా మాట్లాడుతూ ఉంటే మ్యూజిక్ గురించి మాట్లాడుకున్నప్పుడు మ్యూజికల్ జర్నీలో ఎప్పుడు స్టేజ్ మీద పర్ఫార్మెన్సే జనాలు చూస్తారు. బట్ బిఫోర్ స్టేజ్ మీదకి వెళ్ళకన్నా ముందు కొంతమంది అంటే ఫేమస్ సింగర్స్కి కొన్ని ప్రీ రిచువల్స్ లాగా ఉంటాయి. అంటే స్టేజ్ మీదకి వెళ్ళకన్నా ముందు, ఏదైనా సాంగ్ కంపోజిషన్కి వెళ్ళకన్నా ముందు కొన్ని ఫాలో అవుతారు. అలా మీరు ఏదైనా ఫాలో అవుతారా?
నేను ఎప్పుడు స్టేజ్ ఎక్కినా లైక్ దాన్ని ఎలా అలవాటైందో నాకు తెలియదు. చిన్నప్పటి నుంచి అలా అలవాటయింది. లైక్ ఒకసారి దండం పెట్టుకొని స్టేజ్ ఎక్కడం. అదొకటి ఫాలో అవుతా. అండ్ పాడే ముందు అంటే ఎక్కడ పర్ఫార్మ్ చేసినా ఏం చేసినా పాడే ముందు మా అమ్మని తలుచుకొని పాడతా.
సో డెఫినెట్లీ అమ్మగారు ఉంటే ఇంకొంచెం హ్యాపీ ఎక్కువ ఫీల్ అయ్యేవాళ్ళు, ఇంకొంచెం ఆ satisfaction and fulfilment.
Yeah! Exactly.
But yeah, చాలామంది ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ మీకు చూపిస్తున్నారు. So yeah, I think you are grateful for that.
అవును. Yeah! I am very grateful.
Okay, so ఎంత సింగర్ అయినా ఎంత మంచి మీరు విన్నర్ అయ్యారు, బట్ స్టిల్ మిస్టేక్స్ గురించి మాట్లాడుకుంటే ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఆ మిస్టేక్స్ అనేటివి ఓవర్కమ్ అవుతూ ఉండాలి, కరెక్ట్ చేసుకుంటూ ఉండాలి కదా.
Yeah!
సో ఆ మిస్టేక్స్ని జనాలు చెప్పినప్పుడు ఆర్ ఇంకా ఏదైనా చెప్పినప్పుడు, జడ్జెస్ చెప్పినప్పుడు ఎలా తీసుకుంటారు మీరు?
అఫ్కోర్స్ నేను దాన్ని ఎలా తీసుకుంటాను అంటే నెక్స్ట్ టైమ్ అది రిపీట్ అవ్వకూడదు ఇంకా. ఒకసారే తప్పు చేసాము, అది తెలిసింది, తెలుసుకున్నాము. ఇంకా నెక్స్ట్ టైమ్ మళ్ళీ అది తప్పు చేయకూడదు. నెక్స్ట్ టైమ్ చేస్తే ఇంకా అది ఇంకా డిసప్పాయింట్మెంట్ అది.
ఓకే
సో నేను నెక్స్ట్ టైమ్ చేయకుండా ఉండడానికే చాలా ట్రై చేస్తూ ఉంటా. యాహ్!
ఓకే. సో మీరు విన్నర్ అయ్యారు, బట్ ఆల్రెడీ టాప్ 3లో ఉన్నవారు అండ్ మొత్తం ఓవరాల్గా కంటెస్టెంట్స్లో వీళ్ళు విన్ అయింటే, అంటే if in case మీరు కాంపిటీషన్లో లేరు, ఓన్లీ వాళ్ళే ఉన్నారు అనుకోండి, ఎవరిని పిక్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఎవరిని చూస్ చేసుకుంటారు?
ఓహ్! ఇది ఇంతకుముందు కూడా చెప్పాను. ఏందంటే సింగింగ్ పరంగా ఇప్పుడు ఎవరిని చూస్ చేసుకోవాలంటే నాకు ఒక 4, 5 పేర్లు వస్తాయి. లైక్ కేశవ్ అన్న, భరత్ అన్న, అనిరుద్ అన్న, కీర్తి కీర్తన, వీళ్ళందరూ డిజర్వింగ్ అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇంకా వీళ్ళ టైటిల్ కొట్టేసినా షాక్ ఏం అవసరం లేదు అని అనిపించింది.
Okay okay
ఒక్కరని పిక్ చేయలేం. యాహ్!
ఓకే. సో భరత్తో ఆల్రెడీ ఒక మంచి సాంగ్ పాడారు, సో దాని గురించి చెప్తారా?
యాహ్! భరత్ అన్న నేను మంచి ఫ్రెండ్స్. మంచి ఫ్రెండ్స్ అంటే చాలా క్లోజ్. మేమిద్దరం ఉన్నప్పుడు వైబ్ అవుతూ ఉంటాము, జోక్స్ చేసుకుంటాము. మా ఇద్దరికి సపరేట్గా అర్థమయ్యే మీమ్స్ ఉంటాయి, జోక్స్ ఉంటాయి. సో అన్నతోనే కలిసి పాడడం చాలా బాగా అనిపించింది. చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట. అన్న నేను అలా నుంచొని పాడడం చాలా హ్యాపీగా అనిపించింది. చాలా లైక్ సింగిల్గా పాడడం అంటే అదొక రకమైన ఇది. అండ్ అన్న నేను కలిసి వెళ్ళి అక్కడ కలిసి పాడి బాగా అనిపించింది, అదంతా మంచి ఎక్స్పీరియన్స్.
ఓకే, బట్ పాడింది ఎక్కడ? ఏది?
పాడింది చెన్నైలో.
ఓకే
చెన్నై, ఇక్కడ నుంచి చెన్నై వెళ్ళాము ఇద్దరం.
ఓకే. సో మనం ఓజీ గురించి మాట్లాడుకుంటున్నాం.
నేను ఫ్లైట్ ఎక్కడం, నేను ఫ్లైట్ ఎక్కడం ఫస్ట్ టైం అప్పుడు. దానికోసమే తమన్ సార్ వల్ల ఆ సాంగ్ పాడడానికి హైదరాబాద్ టు చెన్నై వెళ్ళా.
Okay
flight మీద వెళ్ళాం. వెళ్ళి 2 days అక్కడే ఉండి, ఇంకో విషయం ఏంటంటే ఆ రోజు మేము 2 days అని ఎక్స్పెక్ట్ చేయలే, జస్ట్ పాడొచ్చేస్తాం అనుకున్నాం. బట్ అక్కడికి వెళ్ళాక లేట్ అయింది.
okay
next day కూడా ఉండాలి, మేము బట్టలు ఏం తీసుకెళ్ళా. తర్వాత రోజు తమన్ సరే బట్టలు కొన్నారు మా ఇద్దరికి ఆ రోజు ఉండడానికి. సో ఆ 2 days ఉండి తర్వాత రోజు వచ్చామన్నమాట పాడి.
ఓకే. బట్ ఫస్ట్ రియాక్షన్ ఏముండే కాల్ అట్లా చేసి ఇట్లా సాంగ్ పాడడానికి రమ్మంటే?
జెన్యున్గా చెప్పాలంటే ప్రాంక్ అనుకున్నా ఫస్ట్ నేను.
ఆహా, ఓకే
ఓజీ మాటలా ఓజీ అంటే లైక్ అది pan Indian movie, power star movie, Thaman sir composition అంటే ఫస్ట్ నమ్మలేదు. కాల్ ఎండ్ అయ్యే టైంకి మా ఫ్రెండ్ ఎవడో ఒకళ్ళే చెప్పేస్తాడులే వాడే అనుకున్నా, కానీ కాదు మ్యాటర్ సీరియస్సే అనిపించింది. సో అలా అనిపించింది.
ఓకే.
ఇప్పటికీ లైక్ నాకు చాలా పెద్ద ఆపర్చునిటీ అది. యా.
మీ పర్సనాలిటీ గురించి డిఫైన్ చేసేలాగా ఏదైనా సాంగ్ పిక్ చేసుకోవాలి అంటే ఏ సాంగ్ పిక్ చేసుకుంటారు?
ఓ
And will close with that song.
Personality గురించి స్టైల్ మూవీలో సాంగ్ కార్తీక్ సార్ పాడింది. మెరుపై సాగరా ఆ గెలుపే నీదిరా, నీ రేపటి కష్టం మరువకు సోదరా. ఆ song.
మంచి situational song. Thank you so much and all the very best.
Thank you so much అక్క, thank you.
OG ఇంకా చాలా చాలా ఇంకా మంచి ఫిల్మ్స్కి మంచి సాంగ్స్ పాడాలని I'm heartfully praying for you.
Yeah, thank you, thank you, thank you so much అక్క, thank you, thank you.
Congratulations once again. Keep it up.